Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా ఈదుపల్లి గ్రామంలో డెంగ్యూ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి పర్యటించారు. గ్రామంలో మహాలక్ష్మి డెంగ్యూ గురై మృతి చెందినట్లు స్పష్టం చేశారు. మరో వ్యక్తి తుమ్మల సుబ్బారావు దీర్ఘకాలిక వ్యాధులతో మరణించారు. మహాలక్ష్మి 4 రోజుల పాటు ఇన్పేషెంట్గా ఉంచిన RMP వైద్యుడిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటున్నట్టు వెల్లడించారు. సమాచారం ఇవ్వని ANM nurse, ASHA వర్కర్లను సస్పెండ్ చేశారు. గ్రామంలోని ప్రతి ఇంటికి డెంగ్యూ టెస్టులు నిర్వహించగా ఇప్పటి వరకు 80 మందికి నెగిటివ్గా తేలింది. శానిటేషన్, ఫాగింగ్, క్లీనింగ్ కార్యక్రమాలు చేపట్టారు. పుకార్లు నమ్మవద్దని, అధికారిక సమాచారం మాత్రమే విశ్వసించాలన్నారు. అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇంకా ఇలాంటి విశ్వసనీయ సమాచారం కోసం చూస్తూనే ఉండండి మీ Sudhakar TV.
ఒక రకంగా అదొక అడ్వాంటేజ్, వరం లాంటిది.
ఈ నేల కూడా ప్లస్ అయి ఉంటుంది ఇక్కడ.
ఇప్పుడు ఆమెను అడుగుతాం, ఈయన్నే స్నానం చేస్తాం అంటుంది. ఏడు చుక్క నీరు ఉండదు, ఏ ఇంట్లో తీసుకున్నా అట్లనే ఉంటుంది.
చుక్క నీళ్ళు. సార్.
అదొక వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ అది. సో అది ఇక్కడ ఉన్నటువంటి సాయిల్ ఇది డ్రై.
మా ఊరికి వచ్చిన సమస్య అది వాటర్.
3-4 రోజుల్లో మీకు టెండర్స్ క్లియర్ అవుతుంది, మంచినీళ్ళ సమస్య క్లియర్ అవుతుంది. అనంతరాజు గారు ఎన్ని రోజుల లోపల క్లియర్ చేస్తాం? 1 మంత్లో చేస్తాం. వాక్ఫుటింగ్ నేను ఒక పని చేస్తాను, మీ నమ్మకం రావడం కోసం 30 రోజుల తర్వాత అది పూర్తి అయ్యాక మళ్ళీ వచ్చి మేము కలుస్తాం, ఇదే చెట్టు కింద కలుస్తాం.
చనిపోయిన మరి ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఇంటికి
ఏదో ఒక ఆయనకి ఏదైనా
ఏదో ఒక ఏర్పాటు చేయండి.
ఈ ఈదుపల్లి అనేటువంటి విలేజ్లో ఒక ఉమెన్ డెంగ్యూతో చనిపోయినట్టు మనకు రిపోర్ట్ వచ్చింది. దాని మీదట మనము ఊరు మొత్తాన్ని కూడా ప్రతి ఇంటిని door to door fever survey మనం చేశాము. ఆ విధంగా చేసినప్పుడు మనకు సస్పిషన్ అనేది ఒక 51 కేసుల్లో మనకి సస్పిషన్ అనేది కనిపించింది. ఆ 51 కేసుల్ని ర్యాపిడ్ టెస్ట్ మనం చేశాము. ఈ ర్యాపిడ్ టెస్ట్ మనం చేసినప్పుడు అందులో ఒక 6ంటికి పాజిటివ్ రావడంతో కన్ఫర్మేటరీ టెస్ట్కి గుంటూరుకి పంపించాం. అవన్నీ కూడా నెగిటివ్ వచ్చాయి. సో ఆ తర్వాత మళ్ళీ ఈరోజు second round door to door survey మళ్ళీ చేశాం. ఈరోజు చేసినప్పుడు ఒక 26 మంది ఫీవర్ సిమ్టమ్స్తో ఉన్నట్టు కనిపించింది. అందులో ర్యాపిడ్ టెస్ట్ చేసినప్పుడు ఒక 6గురికి ర్యాపిడ్లో పాజిటివ్ అని కనపడింది. దాన్ని కూడా కన్ఫర్మేటరీ కోసం మళ్ళీ గుంటూరుకి పంపించాం. ఆ reports are awaited. So as of now ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఒకే ఒక సింగిల్ కేసు డెంగ్యూ అనేది కనపడింది. ఆ కేసు కూడా RMP doctor treat చేశాడు. అతను బ్లడ్ టెస్టులు చేయించనీయకుండా 4 రోజులు కంప్లీట్గా అతని దగ్గరే పెట్టుకొని వైద్యం చేసి అతను వ్యాధి ముదిరిపోయిన తర్వాత చేతులెత్తేసి గవర్నమెంట్ ఆసుపత్రికి పంపడం వల్ల ఇలా జరిగింది. ఆ RMP మీద క్రిమినల్ కేసు బుక్ చేస్తున్నాము. అతనికి సంబంధించినటువంటి దాని గురించి పూర్తిగా అతని మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఇంకొక మేల్ పర్సన్ చనిపోయాడు. That is not a dengue case. ఆయన ఎక్కడా కూడా అన్ని టెస్టుల్లో, గుంటూరులో కానీ ఇక్కడ కానీ ఏ టెస్ట్లో కూడా డెంగ్యూ పాజిటివ్ కాదు. ఆయన చాలా సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉన్నటువంటి క్రానిక్ డయాబెటీస్ పేషెంట్, సెల్యులైటిస్ కూడా ఆయన వ్యాధి ఉంది. అట్లానే ఆయనకి రీనల్ ఫెయిల్యూర్ జరిగింది. దానికి సంబంధించి అతని డెత్ జరిగింది తప్ప he is not a dengue positive case. As of now ఈ ఊర్లో 450 కుటుంబాలు ఉన్నాయి, 1700 మంది పాపులేషన్ ఉంది. ఒక్క డెంగ్యూ కేసు మాత్రమే డిటెక్ట్ అయింది. మిగిలినటువంటి ఎక్కడా కూడా డెంగ్యూ కేసు లేదు. ఈరోజు నేను కూడా ఊరు మొత్తం వీధి వీధి, ఇల్లు ఇల్లు తిరగడం జరిగింది. అన్ని చోట్ల కూడా పారిశుద్ధ్యం కానీ, సాలిడ్ వేస్ట్ కానీ, శానిటేషన్ గురించి, డ్రింకింగ్ వాటర్ గురించి కూడా రివ్యూ చేయడం జరిగింది. So there are no any issues. And drinking water గురించి ఏదైతే ఒక 160 ఫ్యామిలీస్కి రావాల్సింది ఉందో అది 15 డేస్లో ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది.